ఏంటి తెలుగింటి అబ్బాయి ఏదో పట్టుకొచ్చాడు అనుకుంటున్నారా? నేనైతే మనం యూట్యూబ్ కోసం కొత్తగా మైక్ అయితే ఒకటి బుక్ చేశానండి. ఏమండోయ్, అందరికీ నమస్కారం అండి బాబు. నేనండి మీ తెలుగింటి అబ్బాయి, గోదావరి జిల్లా. మరి నేను మన యూట్యూబ్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ గురించి మరి న్యూ వ్లాగ్స్ అయితే చేస్తాం కదా. మనం ఇప్పుడు వరకు అయితే చిన్న మైక్ అయితే వాడాం. ఇప్పుడైతే కొత్తగా మంచి ట్రెండింగ్లో ఉన్న ఈ వైర్లెస్ మైక్ అయితే కొత్తగా బుక్ చేశాను నేను. మనకి ఇది నేను అమెజాన్లో పర్చేజ్ చేశాను. మనకి దీంట్లో రెండు మైకులు అయితే వచ్చాయన్నమాట. నేను ఇదైతే అన్బాక్సింగ్ చేస్తున్నాను, చూడండి ఒకసారి. మనకి ఇదైతే ఇది వచ్చేసి గ్రేనరో గ్రేనరో కంపెనీ ఇది. దీంట్లో రెండు వైర్లెస్ మైక్లు, ఒక రిసీవర్ కూడా వచ్చింది. ఇది వాయిస్ అయితే మంచి క్వాలిటీగా అయితే వస్తుంది. చాలా రివ్యూలు కూడా చూసే తీసుకున్నాను నేను. నేను ఇప్పుడు చేసే వీడియో కూడా ఈ మైక్ తో చేసిన వాయిస్ డబ్బింగ్ చెప్పాను. ఈ న్యూ మైక్ తోటే చెప్పాను ఈ వీడియోకి వాయిస్ కూడా. చూడండి ఎలా ఉంది, చాలా మంచి క్వాలిటీ అయితే వస్తుంది, చాలా బాగుంది. కొత్త యూట్యూబర్స్ కి కానీ మన వ్లాగ్స్ చేసే వాళ్ళు కానీ చాలా బాగుంటది ఇది. నాకైతే చాలా బాగా నచ్చింది. మంచి మంచి ఇన్స్ట్రుమెంట్లు ఒకటో ఒకటే అలా పర్చేజ్ చేస్తా ముందుకు అయితే వెళ్తున్నాను. మరి మరి మీరు అందరూ కూడా నన్ను సపోర్ట్ చేసి ఎప్పటికప్పుడు మన ఛానల్ ఫాలో అవ్వి మన వీడియోని ఒక లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఈ రీల్ ని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన ఛానల్కి వ్యూస్ వస్తున్నాయి, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేస్తే నేను చాలా సంతోషపడతాను. కానీ ప్రతి ఒక్కరూ వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. దయచేసి మిత్రులందరూ కూడా ప్రతి వీడియోని చూసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఆ వీడియో చేరువ అవుతుంది. అలాగే షేర్ చేస్తే మీ ఫ్రెండ్స్ కూడా ఇతరులకు షేర్ చేయడం వల్ల కూడా మన వీడియోస్ కి వ్యూస్ అవి పెరుగుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయండి. మరి ఈసారి వీడియోలన్నీ కూడా మంచి డిజిటల్ సౌండ్ క్వాలిటీతో అయితే వస్తాయండి. మరి మన ఫాలోవర్స్ అందరూ కూడా సపోర్ట్ చేసి మంచిగా వీడియోలు అందరికీ కూడా షేర్ చేయండి. ఉంటానండి మరి.